Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మన బైబిల్లో చూసినట్లయితే కీర్తనల గ్రంథం నూట మూడో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో ఒక శ్రేష్టమైన మాటలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నాయి. ఏమని అంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా ప్రాణమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఈ మాట ఎవరు సెలవిస్తున్నారు అంటే భక్తుడైన దావీదు తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. తన ప్రాణంతో దేవుని సన్నుతించు, దేవుని స్తుతించు, దేవుడు చేసిన మేలుల్ని మరిచిపోకు అని తన ప్రాణంతో భక్తుడైన దావీదు చెప్పుకుంటున్నాడండి. నిజంగా చూసినట్లయితే దావీదు తన ప్రాణంతో నిత్యము అలా చెప్పుకొని ప్రభువుని నిత్యము ఆరాధించిన వాడిగా కనబడుతున్నాడు. ఒక మంచి గొప్ప ఆరాధికుడిగా నిలిచాడు. ఈరోజు దేవుడు నీకు నాకు నేర్పిస్తున్న పాఠం ఏంటి అంటే, మన జీవితంలో అవసరతల కొరకు, అక్కర్ల కొరకు ఎంతసేపు ప్రభు యొద్ద అడగడం మాత్రమే కాదు, ప్రార్థించడం మాత్రమే కాదు, మనం కూడా దావీదు భక్తుని వలె నిత్యము దేవుని ఆరాధించే వారిగా ఉండాలి. మన ప్రాణం తల్లడిల్లేలాగా దేవునికి ప్రార్థించడం మాత్రమే కాదు, మొరపెట్టడం మాత్రమే కాదు, మన ప్రాణంతో దేవుణ్ణి సన్నుతించే వారిగా కూడా ఉండాలి. దేవుడు చేసిన మేలుల్ని దేనిని మరిచిపోలేని వారిగా ఉండాలండి. ఈరోజు దేవుడు మీ జీవితంలో ఎన్ని మేలులు చేశాడు, ఎన్ని ఉపకార్యాలు చేయలేదు. ఈ రోజు ఈ క్షణం వరకు మీరు బ్రతికి ఉన్నారంటే అది దేవుడు చేసిన కార్యమే కదా, దేవుడు చూపిస్తున్న కృపే కదా. కాబట్టి దేవుడు మీ జీవితంలో చేసిన ఏ మేలుల్ని మరిచిపోక వాటిని నిత్యము జ్ఞాపకం చేసుకొని దావీదు భక్తుని వలె దేవుని ఆరాధించడానికి ప్రయత్నించండి. అటువంటి గొప్ప కృప ప్రభు మనకి ఎల్లప్పుడూ దయచేయును గాక. ఆమెన్.